మహానంది మండలం గాజులపల్లె గ్రామ సమీపంలో తెలుగుగంగ కాలువలోకి ఆయిల్ ట్యాంకర్ వాహనం దూసుకెళ్లింది. సంఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మహానంది మండలం గాజులపల్లె గ్రామ సమీపంలోని తెలుగుగంగ కాలువలోకి ఆయిల్ ట్యాంకర్ దూసుకెళ్లింది. శనివారం అర్ధరాత్రి కర్నూలు నుంచి విశాఖపట్నం వెళ్లే ఆయిల్ ట్యాంకర్ ప్రమాదవశాత్తు అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లింది. వాహనం నుంచి ట్యాంకర్ విడిపోయింది. ఈ సంఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
ఈ ఫోటో అంటే పెట్టు.
నిన్ను పోలీసులు పట్టించారంట.
దాని అల్లా పోతుంది మొత్తం. అందరూ వస్తారు.
పోనీ తుని కొంచెం చూస్తాను.
అది మంచిని తీసుకో, మంచి ఎక్కువ ఇక్కడ ఉంటాడు.
సీను కుదు కొడతాలే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.